ఢిల్లీలో పేలుడుతో దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. హైదరాబాద్, ముంబై సహా అన్ని ప్రధాన నగరాల్లో పోలీస్ హై అలర్ట్ ప్రకటించారు. ప్రధాన నగరాల్లో భద్రతను పోలీస్ కట్టుదిట్టం చేశారు. హైదరాబాద్లోని అన్ని రైల్వే స్టేషన్స్ లో అలర్ట్ ప్రకటించిన పోలీస్ బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేశారు. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు చేశారు. రైల్వే స్టేషన్స్, బస్టాండ్స్ లో పోలీసులు తనిఖీ చేస్తున్నారు.
For the kind attention of passengers, train number 12797 Kacheguda Chittoor Venkatadri Superfast Express via Gadwal, Kurnool City, Gooty, Yerraguntla.
Coach position. First, engine side. Second, P, W, R. Third, general compartment. Fourth, general compartment.